నేను డాక్టర్ జివిఎస్ రాహుల్ రెడ్డి ఆర్థోపెడిషియన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ సాయి ఆర్కా హాస్పిటల్స్ గుంటూరు మా హాస్పిటల్ ఈరోజు జూన్ సెవెన్ జూలై సెవెంత్ కొత్తగా ప్రారంభిస్తున్నాం గుంటూరు ప్రజలకి మేము మా సర్వీసెస్ అందరూ అందించడానికి స్టార్ట్ చేస్తున్నాం ఇప్పటి నుంచి సో మా హాస్పిటల్ తరఫున మా హాస్పిటల్ మెయిన్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి ఆర్థోపెడిక్స్ అండ్ పీడియాట్రిక్స్ పీడియాట్రిక్స్ లో న్యూనేటాలజీ కూడా ఉంది అంటే అప్పుడే పుట్టిన పిల్లలు वाली एमर्जेंसी सर्वीस अम सो ना ओनली दिशा मिगता डिपार्टें जनरल मेडिशन जनरल सर्जरी गैनकालजी आब्स मिगता कारियजी यानी न्यूरालजी अन्हीं मल्टी स्पेलिटी हास्पल सो अभी रकल फेसीलिट इंक्लूड एक्से लैब एंड ईसीयू फेसील एनसीयू फेसील आपरेशन थिटर्स इंक्ूड लैमनार आपरेशन थिटर्स అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి సో దానికి అందరూ ఈరోజు యూస్ అందరూ మా సహకరిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం అండ్ మా మా వైఫ్ మిస్టర్ ప్రియాంక నేను పీడియాట్రిక్స్ నారాయణలో చేశాను ఆ తర్వాత రైన్బోలో వర్క్ చేశాను అక్కడే ఫెలోషిప్ చేశాను చిన్న అప్పుడే పుట్టి నెల తక్కువగా పుట్టిన పిల్లలు వాటి మీద స్పెషలైజేషన్ ఐదు వందల గ్రాముల వన్ కేజీ ఇలాంటి పిల్లలు ఉంటారు కదా వాళ్ళ మీద స్పెషల్ కేర్ ఓకేనా అందుకని ఎన్ ఎన్ఐసి కూడా లామినర్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ అండ్ ఆల్ విత్ అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ అండ్ మల్టీ స్పెషాలిటీ కానీ స్టార్ట్ చేసాము అండ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంబులెన్స్ సర్వీసెస్ అండ్ ఎప్పుడు కేసు వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాం అండ్ బస్ స్టాండ్ కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ సైట్ నుంచి యూజ్ చేసుకున్నాము అండ్ క్వాలిటీగానే పెడతాము అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము డాక్టర్ నా జీర్ ఉద్దయన్ అని జనరల్ సర్జన్ ఆయన స్పెషలైజేషన్ జనరల్ సర్జన్ నాగేశ్వరరావు అని జనరల్ మెడిసిన్ డాక్టర్ సౌమ్య అని తను పదనాలజీస్ ఇంటెన్సివ్ పల్నాలజీ చేసింది బ్రాంకోస్కోపీస్ అనేది కూడా చేసింది తను కూడా అవైలబుల్ ఉంటుంది అండ్ నైన్కాలజీ ఫెసిలిటీ కూడా ఉంది ఇన్సూరెన్స్ ఆర్షి అప్పుడే రాలేదండి అప్లై చేస్తాము రోజు ఓపెనింగ్ చేస్తున్నాం బట్ ఆగస్ట్ ని ఫస్ట్ నుంచి అన్ని ఫుల్ గా లైక్ ఓపెన్ సర్వీసెస్ అందరికీ అవైలబిలిటీగా ఉంటాయి కొంచెం మైనర్ వర్క్స్ ఉన్నాయి కంప్లీట్ అయిపోతే ఆగస్ట్ నుంచి ఫుల్ ఫ్రెష్ గా స్టార్ట్ అవుతారు